ఈరోజు వీడియో ఏంటంటే తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా అండి. అవునండి, మా ఫ్రెండ్ బర్త్డే అయితే మేము ఎలా సెలబ్రేట్ చేసాము ఏంటనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే మా ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్ వీడియో అనమాట. ప్రియాంక బర్త్డే మేము ఎలా డెకరేషన్ చేసాము, ఫ్రెండ్ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసాము అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇలా మేమందరం కూడా ఫ్రెండ్స్ అందరూ 11కి గ్యాదర్ అయ్యి ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే చేసి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఇంకా బర్త్డే గర్ల్ని అయితే తీసుకొచ్చాము. ప్రియాంకకైతే ఈ డెకరేషన్ అండ్ ఈ సెలబ్రేషన్ అయితే బాగా నచ్చాయండి. సో మీకు కూడా లైట్లు ఆన్ చేసి చూపిస్తున్నాను చూడండి, మేము ఎలా డెకరేషన్ చేసాము ఏంటనేది. ఇలా సెట్ చేసాం అనమాట మొత్తం అంతా కూడా. ఇంకా పువ్వులు చింపుతూ అందరూ విష్ చేస్తూ ఇలా welcome చెప్పాము. ఇంకా ప్రియాంక అయితే కూర్చున్నారు. కూర్చుని ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే వీడియో పోస్ట్ చేయగానే వస్తుంది నోటిఫికేషన్. అప్పుడైతే ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా వన్ బై వన్ అయితే వెళ్ళి కేక్ పెట్టేస్తాము విష్ చేసి. మీరు ముందు నుంచి చూసే వాళ్ళైతే వీడియోస్ అన్నీ ఉంటాయండి. మా ఫ్రెండ్స్ బర్త్డేస్ ఎలా సెలబ్రేట్ చేసాము అండ్ అలాగే మా కిట్టి పార్టీస్లో మేము ఎలా గేమ్స్ ఆడుకున్నాము, ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. ఎవరిని చూడకపోతే కొంచెం ముందుకు వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడండి. మొత్తం అంతా కూడా మేము ఇలా 11కి గ్యాదర్ అయ్యి డెకరేషన్ చేసి కేక్ అంతా సెట్ చేసి వెళ్ళి బర్త్డే గర్ల్ని అయితే తీసుకొచ్చాం అనమాట. ఈసారి ఎప్పుడైనా మేము ఎలా మాట్లాడుకుంటాం అనేది రాగా పెట్టేస్తానండి, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. ఇప్పుడు ఎలా పెట్టేద్దాం అనుకున్నాను కానీ ఇంకా బ్యాక్ నుంచి సౌండ్స్ వస్తున్నాయని క్లియర్గా లేదు అని చెప్పి ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. మేము ఫ్రెండ్స్ అందరం కలిస్తే చాలా ఫన్నీగా ఉంటుందన్నమాట. ఇంకా బిందు అయితే వెళ్ళిపోతుంది వర్క్ ఉందని, జస్ట్ కేక్ పెట్టేసి విష్ చేసి వెళ్తుందన్నమాట. ఇంకా ఇలా వన్ బై వన్ అయితే కొన్ని పిక్స్ తీసుకుంటూ అలాగా కేక్ అయితే పెట్టేసుకుంటున్నాము. నేనైతే వీడియో తీసుకుంటున్నాను, వేరొకరైతే ఫొటోస్ తీస్తున్నారు. ఇంకా ఈ డెకరేషన్ అండ్ సెలబ్రేషన్ అనేది మీకు ఎలా నచ్చింది ఏంటి, ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఫ్రెండ్ కోసం అయితే ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నామండి. అది కూడా ఏం తీసుకున్నాము ఏంటనేది మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది.
ఇంకా నేను కూడా ప్రియాంకకి కేక్ పెట్టేస్తున్నాను. అలాగే కేక్ పెడుతూ కొన్ని పిక్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట థంబ్‌నెయిల్ కోసం. ఇంకా వన్ బై వన్ అయితే కేక్ పెట్టడం, కేక్ కటింగ్ అంతా అయిన తర్వాత ఇంకా మేము తీసుకున్న గిఫ్ట్ అయితే తీసుకొస్తున్నామండి. అదే ఇక్కడ ఇస్తున్నాం ఇంకా అందరం కలిసి. నేనైతే వీడియో తీస్తున్నాను కదా, మధ్యలో యాడ్ అవుతాను నేనైతే. ఇంకా ఇలా అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేసాము. అదే ఏం గిఫ్ట్ అనుకుంటున్నారు ఏంటి చెప్పండి, ట్రై చేయండి అని అడుగుతున్నాము. దానైతే డ్రెస్సెస్ ఇంట్రెస్ట్ అనమాట. ఏ డ్రెస్ తీసుకున్నారేమో అంటున్నారు. కాదు అంటే 2-3 ఛాన్స్లు ఇచ్చాము. ఫైనల్గా అయితే చెప్పేశారనమాట గిఫ్ట్ ఏంటనేది. మీరు ఓపెన్ చేస్తున్నారు కదా, అది ఏంటనేది మీరు కూడా చూడండి. ఆ గిఫ్ట్ ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. గిఫ్ట్ అయితే బాగా నచ్చింది మా ఫ్రెండ్కి. ఇంకా లోపలైతే వేరేది ఉంది, అది కూడా ఓపెన్ చేయాలి, టైం పడుతుంది. ఈ లోపు అయితే మేము చాలా ఛాన్స్లు ఇచ్చామన్నమాట. అది ఏంటి చెప్పండి, ఏంటి చెప్పండి అని. ఫైనల్గా అయితే ఓపెన్ చేస్తారు. హ్యాండ్ బ్యాగ్ అండి. హ్యాండ్ బ్యాగ్ కూడా ఇష్టమే ప్రియాంకకి. సో హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఎలా ఉంది ఏంటనేది అడుగుతున్నాము, చాలా బాగుందని చెప్తున్నారు. ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే తీస్తున్నాను హ్యాండ్ బ్యాగ్తో పాటు. ఈ birthday decoration and celebration and అలాగే మేము ఇచ్చిన గిఫ్ట్ అనేది ప్రియాంకకైతే బాగా నచ్చాయి. మరి మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్లో షేర్ చేయండి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.
Audio Jungle.